ముస్తఫా ముందున్నాం అనమాట. ఈ ముస్తఫాకు ఎదురుగానే ఒక సంధి ఉంటుంది, లెంబు రోడ్ అని చెప్పేసి. యాక్చువల్గా ఏంటంటే మన ఇండియన్స్ కలవడానికి లిటిల్ ఇండియా ప్రాంతం ఎట్లుంటుందో అట్నే ఇట్లా ఈ బంగ్లా వాళ్ళు కలుసుకోవడానికి ఇట్లుంటుంది అనమాట. అక్కడ పెంటోడు వస్తుంది, ఇక పెంట ఏంటంటే మొత్తం బంగ్లా వాళ్ళ షాప్సే ఉంటాయి అనమాట. మన లిటిల్ ఇండియాలో అయితే ఇండియన్ షాప్స్ ఎట్లుంటాయో ఇక్కడ కొబ్బరికాయలు అమ్ముతారు, రెండున్నర డాలర్లకు ఒకటి అనుకుంటా. మస్తు పెద్దగా ఉంటాయి, అంటే నీళ్ళు అంత పెద్ద టేస్టే ఉండవు. కానీ దాదాపుగా షాపులు ఇటు ఇంకా రెండు పక్కల కూడా ఉంటాయి. ఇవ ఇప్పుడు డేట్ వన్ కాబట్టి శాలరీస్ ఎవరికి రావు అని చెప్పేసి మంది ఎక్కువ ఉండరు అనమాట. సో అందుకే ఒకటే పక్క షాప్ పెట్టేస్తారు. దాదాపుగా ఏంటంటే బంగ్లాదేశ్ నుంచి వచ్చే ఫుడ్డే ఎక్కువ అవైలబుల్ ఉంటాయి అనమాట ఇక్కడ. ఫుడ్ ఐటమ్స్ ఇట్లా అవి ఉన్నాయి కదా, ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వాళ్ళు లూజ్గానే అమ్ముతారు. లెంబు రోడ్. సో ఇదంతా వాళ్ళు కూర్చునే అడ్డా అన్నమాట. మొత్తం సిగరెట్ పొగలు వీరుతా ఉంటారు, విపరీతంగా తాగుతారు. ఇవాళ రద్దీ ఎక్కువ లేదు యాక్చువల్, అదే చెప్పినా కదా డేట్ ఒకటి కాబట్టి శాలరీస్ రావన్నమాట ఎవరికి. నెక్స్ట్ వీక్ అయితే విపరీతంగా రద్దీ ఉంటుంది. ఈ ఫుడ్ అంతా కూడా బంగ్లాదేశ్ ఫుడ్ అన్నమాట ఇది. అంత స్వీట్లు ఎక్కువ తింటారు వాళ్ళు, ఈ బెంగాలీ వాళ్ళు కానీ బంగ్లాదేశ్ వాళ్ళు కానీ. వీళ్ళ స్వీట్లు మనం తింటే మనం ఒకటే రోజు షుగర్ వచ్చి చచ్చిపోతాం, అట్లుంటుంది. ఇవి కూరగాయల దుకాణాలు అన్ని స్వీట్లే అవే చూసారా. అక్కడ ఇంటికి పెద్ద ఆర్ట్ వేసిర్రు మొత్తం, ఇండియా సంస్కృతి కానీ బంగ్లా సంస్కృతి కానీ. అలాంటి బంగ్లా అంటే ఇండియానే కదా ఇట్లా. నెక్స్ట్ ఈ లెంబు రోడ్ తర్వాత ఇటు ఇంకొక స్ట్రీట్ ఉంటుంది, అందులో కూడా మొత్తం బంగ్లా వాళ్ళకి సంబంధించిన క్యాంటీన్స్ రెస్టారెంట్స్ ఉంటాయి అన్నమాట. ఖాన్ బాస్మతి చూసారు కదా ఈ ఏరియా. ఇక్కడ పాన్లు కూడా కడతారు. సంది ఇదంతా అన్ని స్వీట్లు అవి, స్వీట్లు గంగలబోను దుకాణం. సో మెయిన్ రోడ్ నుంచి లిటిల్ అది ఉంది కదా, సెరంగూన్ రోడ్ ఉంది కదా, ఆ మెయిన్ రోడ్ నుంచి ఇది డెస్కర్ రోడ్ అనమాట. ఈ డెస్కర్ రోడ్ నుంచి లోపలికి వస్తే మనకి లెంబు రోడ్ అని ఉంటుంది. లేకుంటే అట్లా మన ముస్తఫా ముందుకు వెళ్ళిపోయినా కూడా ఈ లెంబు రోడ్ అనేది ఉంటుంది అనమాట.
ఇదంతా వాళ్ళకి సంబంధించిన ఫుడ్ ఇది. లెంబురోడ్. సో అదే ముస్తఫా కనిపిస్తుంది ఎదురుగా, ముస్తఫా సెంటర్. ఇన్ని కూడా ఆఫర్లు ఇక్కడ కూడా. సో బంగ్లాదేశ్ వాళ్ళు కూడా మన లెక్కనే ఉంటారు చూడరు మంది. కాకపోతే ఏంటంటే మిసాలు ఉన్నాయి అనమాట వాళ్ళకి. గడ్డలు పెంచుతాడు పెంచుతాడు, మిసాలు తీసేస్తారు. దాదాపుగా మోస్ట్లీ వచ్చేసి మిసాలు గడ్డ ఉంచుకోరు. సో ఇది ముస్తఫా ముందనమాట, సయ్యద్ అల్వీ రోడ్ అంటారు దీన్ని. మనం ముస్తఫాలకు పోదాం. బయట బాగా ఎండ విపరీతంగా వస్తుంది, అందులో కొద్దిగా ఏసీగా ఉంటుంది అట్లా.